ఎంతటి ఉన్నత స్థితిలో ఉన్నవారైనా కామక్రోధాలకు గురైతే ఎలా అధోగతి పాలవుతారో చెప్పే కథ ఒకటి పాపమోచని ఏకాదశితో ముడిపడి ఉంది. హోలీకి తర్వాత ఉగాదికి ముందు ఫాల్గుణ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఈ ekadasi గురించి ధర్మరాజు అడిగిన ప్రశ్నకు శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా ఈ కథ ప్రారంభమవుతుంది. పూర్వం మాంధాత చక్రవర్తి ఓసారి లోమశ మహర్షిని కలిసినప్పుడు అనేక రకాలైన పాపాలు చేస్తున్న ఈ మనుషులకు విముక్తి ఎప్పుడు, తమ పాపాలను సులువుగా వదిలించుకునే ఉపాయమే లేదా మహర్షి అని అడిగాడు. దానికి బదులుగా లోమశ మహర్షి చెప్పిన కథ బ్రహ్మాండ పురాణంలో కనిపిస్తుంది. చాలా కాలం క్రితం నిత్యం వసంతంతో కళకళలాడే ఓ దివ్యవనం ఉండేది. రకరకాల పూల సౌరభాలతో, సెలయేళ్లతో, ప్రకృతి రమణీయ దృశ్యాలతో అలరించే ఆ దివ్యవనానికి గంధర్వులు, కిన్నెరలు, అప్సరసలు వచ్చి ఆహ్లాదంగా విహరిస్తూ ఉండేవాళ్ళు. ప్రశాంతంగా ఉండే ఆ వనంలో కొందరు తాపసులు కూడా నిత్యం తపస్సు చేసుకుంటూ ఉండేవారు. గొప్ప శివభక్తుడు చ్యవన మహర్షి కుమారుడైన మేధావి కూడా అక్కడే తపస్సు చేసుకునేవాడు. ఓసారి ఆ దివ్యవనానికి వచ్చిన మంజుఘోష అనే ఒక అప్సరస యువకుడు తేజోసంపన్నుడు అయిన మేధావిని చూసి మనసు పడింది. అయితే ఆ తపస్సంపన్నుడిని సమీపించలేక కొంత దూరంలో కూర్చుని వీణ వాయిస్తూ సుమధుర గానంతో ఆకర్షించడానికి ప్రయత్నించింది. శివుడి మూడో కన్ను వల్ల దగ్ధమైన కోపంతో శివభక్తుల మీద ద్వేషం పెంచుకున్న మన్మధుడు అదే సమయానికి అక్కడికి వచ్చి మేధావి మీద పూల బాణాలు సంధించాడు. ఆ పరిస్థితుల ప్రభావం వల్ల మేధావి తన విచక్షణను కోల్పోయి మంజుఘోష ఆకర్షణకు లోనయ్యాడు. ఆ మునితో కొంతకాలం గడిపిన మంజుఘోష, స్వామి, మీరు అనుమతిస్తే నేను స్వర్గలోకానికి వెళ్తాను అని కోరింది. దానికి మేధావి, సుందరి, ఈ సాయంత్రమే కదా నిన్ను చూశాను, ఇప్పుడు చీకటి పడింది, తెల్లవారాక వెళ్ళవచ్చు అన్నాడు. దానికి అప్సరస మంజుఘోష నవ్వి, వ్యామోహానికి లొంగిపోయిన మీకు కాలగమనం కూడా తెలిసినట్టు లేదు, ఒకసారి ఎంతకాలమైందో వీక్షించండి అంది. దాంతో ఆ ముని తెలివి తెచ్చుకుని కాలగణన చేసేసరికి అప్పటికి 57 ఏళ్ల 9 నెలల 3 రోజులైనట్లు గ్రహించాడు.
ఇంతటి సుదీర్ఘమైన విలువైన కాలం వృధా అయిపోయిందనే విషయం తెలియగానే ఆ మునికి విపరీతమైన కోపం వచ్చింది. నీ వల్ల నా తపస్సంతా వ్యర్థమైంది, నన్నిలా వ్యామోహానికి గురి చేసిన నువ్వు పిశాచివైపో అంటూ శపించాడు. దానికి మంజుఘోష, స్వామి, సజ్జనుల సాంగత్యం వల్ల మంచి జరగాలి, కానీ మీతో గడిపిన నాకు పిశాచ రూపం రావడం భావ్యమేనా? నన్ను కరుణించి నాకు శాప విమోచనం సెలవియ్యండి అని ప్రార్థించింది. మేధావి మహర్షి కూడా కామక్రోధాల వల్ల జరిగిన అనర్థానికి సిగ్గుపడి వచ్చే ఫాల్గుణ మాసం బహుళపక్షంలో వచ్చే ekadasi నాడు ఉపవాసం చెయ్యి, ఆ ప్రభావం వల్ల నీకు పిశాచ రూపం పోతుంది అని చెప్పి తన తండ్రి చ్యవనుడి ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. జరిగినదంతా తండ్రికి చెప్పి కామక్రోధాలకు లోనై తపశ్శక్తిని నాశనం చేసుకున్న నాకు తరుణోపాయం చెప్పండి అని వేడుకున్నాడు. అందుకు చ్యవనుడు కూడా పాపమోచని ఏకాదశిని పాటించమనే సూచించాడు. ఆ ekadasi మహాత్మ్యం వల్ల మేధావి మంజుఘోషలు ఇద్దరూ తమ పాపాలను పోగొట్టుకుని పూర్వస్థితులను పొందారు. ఈ కథను చెప్పిన శ్రీకృష్ణుడు ఈ ekadasi కథను విన్నా చదివినా కూడా 1000 గోవులను దానమిచ్చిన ఫలితం దక్కుతుంది. ఈ ekadasi నాడు ఉపవాసం ఉండి శ్రీహరిని ధ్యానిస్తే బ్రహ్మహత్య, భ్రూణహత్య, మద్యపానం లాంటి ఘోరమైన పాపాలు సైతం సమసిపోతాయి. భూత ప్రేత పిశాచ బాధలు దరిచేరవు అంటూ వివరించాడు.